తిరుమల మెట్ల మార్గంలో చిరుత సంచారం మరోసారి భక్తులకు భయాందోళనకు గురిచేసింది. తిరుమల చేరేందుకు ప్రధాన మార్గాల్లో ఒకటైన శ్రీవారి మెట్టు వద్ద చిరుత కలకలం సృష్టించింది. నిన్న రాత్రి కంట్రోల్ రూమ్ వద్ద చిరుత సంచరించింది. చిరుతను చూసిన కుక్కలు వెంటాడాయి. అదే సమయంలో కుక్కలపై ప్రతిదాడికి చిరుత యత్నించింది. చిరుత సంచరించిన దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. చిరుత గురించి కంట్రోల్ రూమ్ వద్ద ఉన్న సెక్యూరిటీ అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇచ్చాడు. క్రూర జంతువుల సమాచారంతో రాత్రి వేళల్లో మెట్ల మార్గంలో వెళ్లే శ్రీవారి భక్తులు ఆందోళన చెందుతున్నారు.
అట్నే వదిలే విష్ణు.
ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి మెట్లు మార్గంలో చిరుత సంచారం సృష్టించింది. తిరుమల చేరేందుకు మార్గం మధ్యలో ఒకటైన శ్రీవారి మెట్లు వద్ద చిరుత కలకలం సృష్టించింది. నిన్న రాత్రి కంట్రోల్ రూమ్ వద్ద చిరుత సంచరించింది. చిరుతను చూసిన కుక్కలు వెంటబడ్డాయి. అదే సమయంలో కుక్కలపై దాడికి చిరుత ప్రయత్నించింది. చిరుత సంచరించిన దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. చిరుత గురించి కంట్రోల్ రూమ్ వద్ద ఉన్న సెక్యూరిటీ అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. క్రూర జంతువులు సమాచారంతో రాత్రి వేళల్లో మెట్ల మార్గంలో వెళ్లే శ్రీవారి భక్తులకు ఆందోళన చెందుతున్నారు. ఇట్లు nine R news reporter Tirumala Ravi.
Sir, token లేకుండా ఫ్రీ దర్శనం. టోకెన్ లేని దర్శనం.